హలో ఫ్రెండ్స్, నేను మీ Narasing tiles and construction works. మీరు చూస్తున్నారు ఈరోజు మన ఛానల్లో లిఫ్ట్ రూమ్కి టైల్స్ ఎలా వేసామనేది, ఇలా రౌండ్ సర్కిల్ ఉన్న దగ్గర ఎలా వేసామనేది మీరు చూసి తెలుసుకుంటారు ఫ్రెండ్స్. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అమ్మకాలు వేసుకోవాలి. ముందుగా వాటర్ లెవెల్ తీసుకోవాలి. సో ఇది లిఫ్ట్ రూమ్ కాబట్టి వాటర్ ఎటు వెళ్ళిపోదు కనుక, అంటే అర్థం వాటర్ వచ్చే అవకాశం ఉండదని. ఇలా వాటర్ లెవెల్ తీసుకున్నాక నాలుగు మూల వాటర్ లెవెల్ తీసుకోండి. సో అన్ని సమ లెవెల్ పెట్టుకోండి, ఎందుకంటే టైల్స్ పొందడం గురించి ఇక్కడ వాటర్ వెళ్ళిపోవడం సమస్య కాదు, ఎందుకంటే లిఫ్ట్ రూమ్లోకి వాటర్ అనేది రాదు కనుక. ఓకేనా ఫ్రెండ్స్? ఇటువంటి రౌండ్ సర్కిల్స్ దగ్గర వర్క్ చేసేటప్పుడు జాగ్రత్త అంటే సేఫ్టీ అనేది ఎంతో ముఖ్యం ఫ్రెండ్స్. చూసారు కదా, నేను ఇక్కడ ఒక సీటు రెండు సీట్లు వేసుకొని ఆ సీట్ల మధ్యలో జాగ్రత్తగా అడిగేసిన ఈ చివర ఆ చివర మాత్రమే, సెంట్రల్ ఎట్టి పరిస్థితుల్లో వేయలేదండి, ఎందుకంటే ఏదైనా తేడా జరిగి కింద దిగిపోతే సో మనం చాలా ప్రమాదంలో పడతాం. అందుకే be careful friends. Safety first, work next for every one friends. Slope లేకుండా అన్ని సమానం వచ్చేటట్టు సమ లెవెల్ పెడితే టైల్స్ ఇంకా ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా ఫిట్ అవుతాయి ఫ్రెండ్స్. మీరు బ్లైండ్గా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే టైల్స్ వేయాలంటే ఎప్పుడైనా సరే మనం వాటర్ లెవెల్ అనేది కంపల్సరీ తీసుకోవాలి, నూటికి నూరు శాతం. అలానే వాటర్ లెవెల్ ఎలా తీయాలి, అమ్మకాలు ఎలా వేయాలి అనే విషయాలు మీకు తెలియాలనుకుంటే మీరు మన ఛానల్లో ఉంటాయండి. టైల్స్ ట్యూటోరియల్ అనే ప్లేలిస్ట్ని చెక్ చేస్తే మీకు కావాల్సిన వీడియోస్ వస్తాయి. లేదా లేదా పైన కార్డ్స్లో కానీ, లేదా లాస్ట్లో ఎండ్ స్క్రీన్లో కానీ ఈ ప్లేలిస్ట్ కానీ, లేదా అటువంటి వీడియోస్ని కానీ నేను ఉంచడానికి ట్రై చేస్తాను. మీరు చూసి మన ఛానల్ ఫాలో అప్ అవ్వచ్చు friends. Please subscribe and tap the bell icon friends. ఇక్కడ నుంచి వర్క్ ఎలా చేసామనేది మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. రౌండ్ దగ్గర ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నాం, ఎలా కట్ చేసామనే విషయాన్ని కూడా మీరు క్లియర్గా చూసి తెలుసుకోవచ్చు. చాలా సింపుల్ ఫ్రెండ్స్. సో ఇలా మనం ఫస్ట్ రూమ్లో ఎలాగైతే మూలమట్టంకి టైల్స్ చూసుకొని పెట్టుకుంటాం, ఈ రూమ్ కూడా అలాగే పెట్టుకున్నాం. ఫస్ట్గా లైన్ ఎక్కడా కొట్టేయకుండా పేర్చుకోవాలి. సో చూడండి, కింద ఒక అన్ని ఆ ప్లాస్టింగ్ చేస్తున్నాడు కింద, ఎందుకంటే లిఫ్ట్ కింద నుండి కిందకే ఉండాలి. ఇది మూడు ఫ్లోర్లు అండి, ప్రతి ఫ్లోర్లో ఒక హోల్ ఉంది, ఎందుకంటే స్టార్టింగ్లో పెట్టుకోలేదు ఈ బిల్డింగ్కి, ఇప్పుడు ప్లాన్ చేసుకున్నారు. లిఫ్ట్కి ఇబ్బంది అవుతుంది పై ఫ్లోర్ రావడానికి అని చెప్పేసి. డూప్లెక్స్ హౌస్ గ్రౌండ్ ఫ్లోర్ తర్వాత నెక్స్ట్ నుండి డూప్లెక్స్ స్టార్ట్ అవుతుందండి. ఇది పైన టెర్రస్ పై రూమ్ దగ్గర ఒక లిఫ్ట్ రూమ్ అనమాట. ఇది రౌండ్ టైప్ లిఫ్ట్ వస్తుంది ఇక్కడ, స్మాల్ లిఫ్ట్. ఇదేంటంటే కమర్షియల్ పర్పస్ కాదు కదా, ఓన్ హౌస్ కాబట్టి స్మాల్ లిఫ్ట్ సరిపోద్ది ఇక్కడ ఉండి ప్లేస్కి కూడా. సో అలాగే ఇక్కడ కొద్ది క్రాస్ ఉండడం వల్ల దాన్ని మనం మిషన్తో కట్ చేసి పెట్టుకోవడం జరుగుతుంది.
క్రాస్ ఉండింది. సో అలాగే హోల్ పైకి వెళ్ళిపోకూడదని మోకాల పైన ఉండి నేను జాగ్రత్తలు తీసుకుంటున్నాను చూడండి. సో అదిగోండి కిందనున్న మేస్త్రి నీకు ఇస్తే మనకి ఏం చేస్తున్నాడు అంటే కింద కటింగ్ చేస్తున్నాడు వేస్తారు రెడ్ అనియా. అలాగే మన గంట వేస్తారు వేస్తారు ఇద్దరు పేర్లు వేస్తారే కాబట్టి మనకి బాగానే హెల్ప్ అయ్యారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా బ్యాక్ సైడ్ మార్కర్తో మార్క్ చేయించాం మనం. సో దీన్ని మనం ఎలా కట్ చేస్తామంటే మన మిషన్తో మార్క్ చేసుకున్నాం కదా ఇలాగా. సో ఫస్ట్ ఒక లైను ఏదైతే లైన్ ఉందో లైన్ పైన డైరెక్ట్గా తీసుకోవాలి. తర్వాత స్పాంజ్ తీసుకొని స్పాంజ్తో కట్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. తడి స్పాంజ్ అండి, స్పాంజ్ అంటే మళ్ళీ పొడి స్పాంజ్ అనుకున్నారు. మీ ఇంటికి కూడా లిఫ్ట్ లాంటిది ఏదైనా ప్లాన్ చేసుకోవాలనుకుంటే ముందుగానే ఇలా చిన్న లిఫ్ట్ని ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. సో టైల్స్ కావాలంటే చూడండి, ఇటువంటి టైల్స్ ఏదైనా సరే tiles and granite work A work అయినా సరే మేము ఛాలెంజ్గానే చేయగలమండి. సో అందుకనే మా వర్క్స్ కావాలంటే మా ఫోన్ నెంబర్ మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, లేదా నా ఫోన్ నెంబర్ డిస్ప్లే చేస్తాను, eight nine seven eight four five nine triple eight. మా వర్క్స్ అనకాపల్లి, వైజాగ్ ఏరియాస్లో అందుబాటులో ఉంటాయండి. సో కావాల్సిన వాళ్ళు మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. నేను మీకు మ్యాక్సిమం ఎవ్రీ టైల్ మార్క్ చేయడం జరిగింది కదా చూడండి. ప్రతి టైలు మనం కటింగ్ చేసి పెడితే మనకు కావాల్సిన విధంగా చక్కగా రౌండ్ అనేది వచ్చేస్తుంటుంది. సో అలా కింద నుండి మార్క్ చేసాం కాబట్టి ఏదైనా ప్రాబ్లం అనుకుంటే అంటే రౌండ్ అనేది చక్కగా తిరగకపోతే సో మనం లాస్ట్లో ఏం చేస్తామంటే అన్నీ పేర్చిన తర్వాత ఎక్కడెక్కడ కొద్దిగా తేడా ఉందో చిన్న మార్కర్తో మార్క్ చేసుకోండి, తర్వాత కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసేయండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్రెడీ మనం పెట్టిన అన్ని టైల్స్ని మనం సో పర్ఫెక్ట్గా కట్ చేసుకోవడం జరిగింది. చాలా మంచిగా అంటే నీట్గా వచ్చేసింది. So tiles and granite work నేర్చుకోవాలనుకునేటోళ్ళు మన ఛానల్ చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు కనుక కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉంటే మీరు కానీ కొత్తగా ఇల్లు నిర్మించుకునేటట్టయితే మన ఛానల్ చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు ఎంతో ఉపయోగకరమైన వీడియోస్ ఉంటాయి టైల్స్ అండ్ గ్రానైట్ వర్క్ గురించి. సో అందులో మాత్రం తీసుకోలేని వీడియోస్ ఉంటాయి మీకు. టైల్స్ అండ్ గ్రానైట్ వర్క్ గురించి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ కన్స్ట్రక్షన్ గురించి కూడా కంప్లీట్ వీడియోస్ వస్తాయండి మన ఛానల్లో. అందుకే సబ్స్క్రైబ్ చేసి ఉంచండి, మీకు ఇప్పటికీ మన ఛానల్ ఉపయోగకరంగా ఉంటుంది. లేదా మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి క్లిష్టమైన వర్క్స్, చిన్న చిన్న వర్క్స్ చేసేటప్పుడు మీరు ఒండ్రు పోసి ఫస్ట్గానే అతికించకూడదు. మొత్తం అంతా సెటరేట్ చేసుకున్నాక మాత్రమే అంటించండి ఫ్రెండ్స్. ఎందుకంటే చూసారు కదా, పర్ఫెక్ట్గా వస్తుంది వర్క్ అనేది మీకు.
మిగతా హాఫ్ రౌండ్ కూడా మార్కింగ్ చేయడం జరిగింది. సో వాటిని కూడా తీసి మనం కటింగ్ చేసి పెడతాం. ఇలా ఒక్కొక్క టైల్ తెచ్చుకొని జాగ్రత్తగా మోపు పెట్టుకోండి, కిందనే ఇరిగిపోకుండా. సో నీట్గా నేను చెప్పిన ప్రాసెస్లో కటింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ వీలైతే మీరు దీనికి టైల్స్ కటింగ్ బ్లేడ్ అని ఉంటుందండి, సో లేదా జీరో చిప్పింగ్ బ్లేడ్ అని ఉంటుంది, ఆ బ్లేడ్ని మాత్రం వాడడానికి ట్రై చేయండి. సో ఎందుకంటే రేచలు వేసిపోకుండా ఉంటుంది. సరేనా ఫ్రెండ్స్? ఇక్కడ లిఫ్ట్ వచ్చేస్తుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ ఇంకేదైనా వేరే సర్కిల్ దగ్గర అయితే మాత్రం కంపల్సరీ మీరు మనకి అవుట్కి ఓవర్లుక్ ఉండేదానికి మనం ఏం చేస్తామంటే కంపల్సరీ నీట్గా రావాలి కాబట్టి కంపల్సరీ మీరు జీరో చిప్పింగ్ బ్లేడ్ లేదా టైల్స్ బ్లేడ్ అనే దాన్ని యూజ్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇటువంటి వర్క్ చేసేటప్పుడు ఎందుకంటే అక్కడ ఉండింది అంతా ఓలే ఉందండి, కార్నర్స్ కొద్దిగా నాలుగు మూలలు ఎక్కడ ఒక ఫుల్ టైల్ కూడా పడలేదు, అంటే చాలా తక్కువ ప్లేస్, ఇరుకు సందులో మనం పనిచేసినట్టు అర్థం. టైల్స్ కూడా ఇవి two by two double charged కదండి, ఫినిషింగ్ టైల్స్. సో అలాగే మనకి కాళ్ళు కూడా డస్ట్ అది ఉండడం వల్ల, సిమెంట్ ఉండడం వల్ల జారుతాయి కదండి. సో అందుకే మీరు సేఫ్టీ చూసుకోండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఇటువంటి వర్క్ చేసేటప్పుడు కొంచెం లేట్ అయినా పర్వాలేదు. సో ఏదైనా తెలివిగా చేస్తే చాలా సింపుల్గా అవుతుందండి వర్క్. చూడండి రౌండ్ అనేది మీకు ఆల్రెడీ కనబడుతుంది ఎంత నీట్గా వచ్చిందో. సో అయినా సరే అక్కడక్కడ కొద్ది కొద్దిగా చిన్న చిన్న తేడాలు ఉన్నాయని వాటిని కూడా నేను మార్క్ చేసుకొని మిషన్తో సరిచేయడం జరిగింది. ఇప్పుడు ఒండ్రు కలుపుకొని ఏకదమ్ ఒక సైడ్ నుంచి ఒక్కొక్క టైలు నీట్గా వేసుకొచ్చేయండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి మా గంట ఏం చేస్తున్నాడంటే మిగిలిన ముక్కలన్నీ పట్టుకెళ్ళి గంట వేస్తారు ఫోర్ ఇంచెస్ స్కటింగ్ ముక్కలు తయారు చేస్తున్నాడండి, ఎందుకంటే స్కటింగ్కి వేయడానికి. సో కింద ఇంకొక వేస్తున్నాడు ఏం చేస్తున్నాడంటే దాన్ని ప్లాస్టింగ్ చేసి సరి చేస్తున్నాడు. సో చూసారు కదా, ఫిక్సింగ్ స్టార్ట్ చేసాం. ఫస్ట్ టైల్ వచ్చేసరికి నైరుతి మూల నుంచి ఫిక్స్ చేసుకొస్తున్నాం. సో చాలా జాగ్రత్తగా నేను చూసారు ఎక్కడో కాలు అక్కడో కాలు వేసి చాలా బ్యాలెన్స్డ్గా ఉంటున్నాను. ఓకే, మీరు కూడా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేయండి ఫ్రెండ్స్ వర్క్ చేసేటప్పుడు. సిమెంట్ సరిపోలేదని గంట సిమెంట్ తెచ్చేస్తున్నాడు. ఇంకా ఇక చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక్కొక్క టైల్ని మనం ఫిక్స్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే, అంతే ఈజీ అండి. సో అతికించిన టైల్స్ మీద మనం నడవకూడదు, ఏదో ఒక తరవైన ఇటు అటు అలా క్లోజ్ చేసుకుని వచ్చేస్తూ ఉండాలి. సో కిందనున్న అన్ని మీద వాటర్ పోకుండా కొద్దిగా తన సైడ్ ఉండమని మేము చూడండి వేసుకొచ్చేస్తున్నాం. మా గంట ఏదో మాటలు చెప్తున్నాడండి, జోకులు వేస్తుండో అందుకే నవ్వుతున్నాం. మీకు కనుక మా ఛానల్ నచ్చేటట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఒకవేళ మీకు డౌట్ రావచ్చు, కిందన ఒక వ్యక్తి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు మార్కింగ్ చేశారండి, కిందన వ్యక్తి లేకపోతే ఎలా అనుకుంటే, సో ఏం లేదు ఫ్రెండ్స్, ఒక్కొక్క టైలు మీరు ఏం చేస్తారంటే ఇలా రెండు మూడు టైల్స్ పేర్చుకున్నారు కదా, ఫస్ట్ మనం ఎలా పేర్చామో ఏదో ఒక టైలు తీసి మీరు ఇలా పెన్నుతో కింద నుంచి మీకు అందినంత మేర మార్క్ చేసుకొని, సో అలాగే తీసి కట్ చేసినాక ఏమైనా తేడా ఉంటే ఇప్పుడు నేను ఎలాగైతే పైనుంచి కొద్ది కొద్దిగా లెవెల్ చేసుకున్నానో అలా చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్, అంతే. అంతకంటే ఇదేం పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు. సో ఇలా చుట్టూతా వేసిన తర్వాత లాస్ట్లో ఇంకా ముక్కలు వేసి మనం కటింగ్ వేయడానికి ఏర్పాట్లు చేస్తామండి. చూడండి, ఇంకొక వన్ పీస్ ఉండిపోయింది. ఆ వన్ పీస్ కూడా అయిపోతే అప్పుడు ఇంకా ఈ చివరి ఎండింగ్కి ఇంకో త్రీ పీస్ వేయాలండి. ఆ త్రీ పీస్ వేసినాక మనం కటింగ్ మొదలు పెడతాం. చూద్దాం. ఆల్రెడీ గంట కటింగ్ చేసి ఉంచాడు కటింగ్ పీసులు కొన్ని. అలానే చూడండి ఫ్రెండ్స్, ఈ చివరి ఒక మూడు పీసులు ఉంటాయి, అవి వాటిని కూడా ఇప్పుడు వేసేద్దాం. సో కాకపోతే మీరు ఎప్పుడైనా సరే ఇంట్లో ఫ్లోరింగ్ టైల్స్ అనేసరికి వర్క్ చేసేటప్పుడు కంపల్సరీ ఒకటి లేదా రెండు పీసులు స్పేర్ ఉంచుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా అవసరం రావచ్చు. అలాగే ఈ ఇంట్లో కిందన ఇప్పుడు లిఫ్ట్ గురించి ఎప్పుడైతే మధ్య ఇంట్లో కన్నం వేశారో డూప్లెక్స్ హౌస్లో, అక్కడ కూడా టైల్స్ కొద్దిగా రిపేర్ అయ్యండి, వాటిని మనం కటింగ్ చేసి మార్చడం జరిగింది. So same tiles eight hundred by eight hundred ఉండడం వలన ఈరోజు అంత మంచిదైంది. అది కూడా మీకు నేను లాస్ట్లో చూపించడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నా phone number eight nine seven eight four five nine triple eight. మా వర్క్స్ అనకాపల్లి, వైజాగ్ ఏరియాస్లో అందుబాటులో ఉంటాయి, మరొకసారి చెప్పడం జరిగింది. లేదా నా ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అలాగే చూడండి, గంట ఇక్కడ జాగ్రత్త గమనించండి, ఒక టైల్ కింద దిగిపోయింది. సో గ్రిప్పర్ ఉండడం వల్ల ఆ టైల్ని లైట్గా ఒక్క మూలని పైకి లేపడం జరిగింది. చూసారు కదా, నీట్గా క్లీన్ చేసి ఇలా గ్రౌటింగ్ పెట్టుకు వస్తున్నాం. గ్రౌటింగ్ మొత్తం రేక్తో పెట్టేసాం. అలాగే చూసారు కదా, కిందకి ఎలాగైతే హోల్ ఉందో అలాగే ఆ కిందన కూడా ఇంకో హోల్ ఉందండి, తారపా ఉంది కిందనే. ప్రతిదానికి చెక్కలు పెట్టి అడ్డు పెట్టారు కింద వరకు. సో అందుకే జాగ్రత్తగా చేయమని చెప్పింది మీకు ఇందాక. సో గ్రౌటింగ్ అవ్వగానే మొత్తం వర్క్ పూర్తయిన తర్వాత ఇలా ఉందండి. సో అలాగే కింద ఇంట్లో మార్చాను చూసారా, ఒక పెద్ద పీసు, అలాగే ఇటు ఒక పీసు, అటు ఒక పీసు, అలాగే రెండు గట్లు మార్చడం జరిగింది. జై హింద్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.